హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళది గృహప్రవేశానికి వెళ్ళాము. సొంతిల్లు కల అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ దైవ అనుగ్రహం అయితే ఉండాలి కదండి. వీళ్ళు కూడా ఎప్పటి నుంచో అనుకున్నారు, కాకపోతే చాలా మంచి హౌస్ తీసుకున్నారండి. చాలా బాగుందన్నమాట. అమ్మ వాళ్ళైతే చల్లగా చూడు తల్లి, నిత్యము వాళ్ళకి తోడుగా ఉండాలి, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని అమ్మనైతే కోరుకున్నాను. ఇంక నేనైతే ఇల్లంతా చక్కబెట్టేస్తున్నాను అనమాట. మీకైతే కొంచెమే చూపిస్తున్నానండి. నేనైతే మొత్తం ఇల్లంతా హౌస్ అంతా చూసేసాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అంటే వెంటిలేషన్ ప్లేస్ మాట, చాలా పీస్ఫుల్గా ఉంది, మైండ్ రిలీఫ్గా ఉంటుంది ఇలాంటి హౌసులు కానీ ఉంటే మాత్రం. సో పెద్ద పెద్ద బాల్కనాలు అన్నీ కూడా భలే అనిపించింది. ఒక రూమ్ అయితే ఇంకా పూజా మందిరం కింద ఉంచేశారన్నమాట. కాకపోతే వీళ్ళు వెలివేషన్ వర్క్లు అన్నీ చేయించుకున్నారు, చిన్న పూజా మందిరం అయితే చేయించుకున్నారు. అండ్ ఇంకా నేను కిచెన్లోకి వెళ్ళి చాలా హ్యాపీ అయిపోయినమాట. ప్రతి ఒక్కరు ఆడ ఆడవాళ్ళకి ఇష్టమైనది కిచెనే కదా. సో మోడల్ కిచెన్ పెట్టుకున్నారు, చాలా బాగుంది, పీస్ఫుల్ బాల్కనాలు కూడా ఇచ్చారన్నమాట. అండ్ ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫొటోస్ అయితే తీసుకున్నాం. మా వారైతే రాలేదండి, నేను పిల్లలు తీసుకొని వచ్చానమాట. ఇంకా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారండి, చాలా బాగుందన్నమాట. మరి ఏమి ఇచ్చారనేది చూపించేస్తాను. ముందుగా అయితే అమ్మ నాకు బొట్టు పెట్టి తాంబూలం కింద బ్లౌజ్ పీస్ పెట్టారు. అండ్ తర్వాత ఇంకా రెండు రకాల స్వీట్స్ అయితే ఇచ్చారన్నమాట. సో ఇందులో పసుపు కుంకుమ కింద ఇచ్చినవి అయితే నాకు భలే అనిపించిందండి. క్యూట్ క్యూట్గా చిన్న బాటిల్లోని పసుపు కుంకుమ అయితే ఇచ్చారు. అండ్ జర్మన్ సిల్వర్ ఇలా పూల సజ్జ అయితే ఇచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.